హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు నైట్ మిగిలిన అన్నంతో చిన్న రెసిపీ చూపిస్తాను. ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళు చాలా బాగా తింటారు. అది egg rice అండి. ఎగ్స్ కొట్టి పోసుకొని మనం ఈ రైస్ని పోపేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. నేను మీకు చూపిస్తాను. దీంట్లో కొన్ని వేసి మనం అప్పుడు పోపు వేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను అవి. కొంచెం లైట్గా మిర్చి పౌడరు, పిల్లల కోసం చేస్తున్న కాబట్టి ఎక్కువ వేయట్లేదు. లైట్గా మిర్చి పౌడరు అండ్ కొంచెం సాల్ట్, కొంచెం మన ఇంట్లో మిక్సీ పట్టుకున్న గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, ఇవన్నీ బాగా కలుపుకొని పెట్టుకోవాలి ఫస్ట్ మనము. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే మనం టేస్ట్. ఇవాళ సండే కదా, ఇంట్లో పిల్లలు కూడా అల్లరి చేస్తున్నారు. ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకున్నా. మీకు ఇంకా కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకుని సరిపోతుంది. మసాలా కూడా తినేవారు ఉంటే వేసుకోవచ్చు ఇంకొంచెం మసాలా ఎక్కువ. నేను పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి కొంచెం తక్కువగా వేసాను. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం మనం. ఈ ఎగ్ రైస్కి కావాల్సిన పదార్థాలు ఇవి. కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి, ఒక ఫోర్ ఎగ్స్, మన ఇష్టం, మన తినే దాన్ని బట్టి మనం ఎన్నంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం మనం. ఆయిల్ వేసుకుందాం, మనకు సరిపడా, మన ఇష్టం. ఆయిల్ వేడయ్యాక దాంట్లో రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. కొంచెం దూరగా ఫ్రై అయ్యాక అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక ఇవన్నీ ఇట్లా పక్కకు అనేసుకొని మనం ఇప్పుడు దీంట్లో ఎగ్స్ కొట్టి పోసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకుందాం మనం. చాలా బాగుంటుంది ఇది, పిల్లలకు తరచు చేసి ఇస్తుంటా. లెమన్ రైస్ అలా చేయొచ్చు కానీ మా చిన్న బాబుకి లెమన్ పెట్టకూడదు, తన హెల్త్ బాగాలేదు, అందుకోసమని ఇలా చేసిస్తా. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఎగ్స్ చికెన్ అట్లా ఇష్టం కదా, చాలా ఇష్టంగా తింటారు. ఇంకొక రెసిపీ కూడా ఉంటుంది నైట్ అన్నంతో చేసేది. ఆ రెసిపీ కూడా నేను త్వరలో మీకు చూపిస్తా. ఇప్పుడు చూసేయండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఇట్లా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇట్లా బాగుంటుంది మనం ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని ఇదే స్టేజ్లో మీకు ఇంకా కారం కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇదే స్టేజ్లో కలుపుకోవాలి, బాగుంటుంది. ఈ స్టేజ్ తర్వాత కలుపుకుంటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు దీంట్లో మనం రైస్ వేసుకొని కలుపుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను నైట్ రైస్ మిగిలినప్పుడల్లా ఇట్లా చేస్తూ ఉంటా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఎగ్స్ కొట్టిపోయడం వల్ల నార్మల్గా మనం పోపేసి ఇవ్వచ్చు, కానీ ఇలా ఎగ్స్ కొట్టి పోటీ పోసి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రెడీ. చూసేసారా, వేడి వేడిగా egg rice. నైట్ మిగిలిన అన్నంతో వేడి వేడిగా egg rice చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you so much for watching.